Spoorthi న్యూస్కి స్వాగతం. నేను సంధ్య రాచకొండ. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం గడూరు సమీపంలో ఆదివారం రోడ్డుపైకి ఓ ఎలుగుబంటి చేరి హల్చల్ చేసింది. అటుగా వచ్చిన ద్విచక్ర వాహనదారులను వెంబడిస్తూ భయభ్రాంతులకు గురిచేసింది. పట్టపగలే రోడ్లపైకి భారీ ఎలుగుబంట్లు రావడంతో స్థానికులు వణికిపోతున్నారు. ఇటీవల కాలంలో రెండు ఎలుగుబంట్ల దాడిలో నలుగురు రైతులు తీవ్రంగా గాయాల పాలైన విషయం తెలిసిందే. అటవీశాఖ అధికారులు ఎలుగుల దాడి నుంచి రక్షణ కల్పించాలని పలువురు కోరుతున్నారు.
Shivajyothi, spoorthinews, Palasa.
Palasa మండలం నెమలినారాయణపురం గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై ఆదివారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అనుమానిత వాహనాలను తనిఖీ చేస్తున్న స్పెషల్ బ్రాంచ్ పోలీసులను గుర్తు తెలియని వాహనం ఢీకొంది. ఈ ప్రమాదంలో ఎస్ఐ ప్రభాకర్తో పాటు కానిస్టేబుళ్లు పూర్ణ, సురేష్లకు గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న 108 సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన పోలీసులను చికిత్స నిమిత్తం పలాస ప్రభుత్వాసుపత్రికి తరలించగా, ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం నిమిత్తం జిల్లా రిమ్స్ ఆసుపత్రికి తరలించారు.
Shivajyothi, spoorthinews, Palasa. Srikakulam జిల్లా పలాస మండలంలోని పెద్ద నీలావతి గ్రామంలో ఆదివారం నాడు జనసేన, తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా ఉద్దాన ప్రజాగర్జన సమావేశాన్ని నిర్వహించారు. ముందుగా రామకృష్ణాపురం నుంచి జన సైనికులు, తెలుగు తమ్ముళ్ళు బైక్ ర్యాలీని నిర్వహించారు. టీడీపీ మహిళా నేత గౌతు శిరీష ఆధ్వర్యంలో పలు కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ ఉద్దాన ప్రాంత ప్రజలకు స్థానిక నాయకులు ఎటువంటి అన్యాయం చేశారనే విషయాన్ని వివరించారు. Shivajyothi, spoorthinews, Palasa.
దయచేసి
చంద్రమోహన్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
చేరుకోవచ్చు. దయచేసి కొంచెం కొంచెం నెమ్మదిగా పోవాలా? వీడియో రికార్డ్ చేస్తున్నారు, కొంచెం నెమ్మదిగా పోవాలి. పలాస మండలంలో రెండు గ్రామాలు వస్తేనే ఎంత హవా ఉందంటే తెలుగుదేశం పార్టీకి ఉద్దానంలో ఏమాత్రం
పింఛనుకి ఇంకా ఒక భర్త చనిపోతే పింఛనుకి ఇంకా తెలుగుదేశం జనసేన అని అంటున్నారు ఊర్లోట. ప్రతి ఆ రాసిన కోడికి వెళ్తే, అమ్మా దేటి మీకు అన్ని చేస్తాను, నేను అందుబాటులో ఉన్నాను అంటారు. ఫోన్ తీస్తాడు, నీ వెళ్ళిపోయి అంటావు. ఏంటి చెప్పాడు, మా బావ చూసి వస్తాడులే, ఆ రాసిన కోడి రెండు లోటు వచ్చేస్తాడు. ఆడ ఫోన్ చేసి, హలో ఆవిడ వచ్చింది కదా, పేరు కట్ చేయండి, మన పార్టీ ఇదే కాదు అని చెప్తాడు. ఇది ఎవరికి తెలియదు, ముసలాళ్ళకి ఎవరికి తెలియదు, ఇది చదువుకునే వాళ్ళకి తెలియదు.
ఇప్పుడు ఏదో వెళ్తారు, అమ్మ నెట్లో మేము కొట్టేశాము అని అంటారు. అక్కడ ఏటీ లేదు, ఎవరికి తెలియదు. ఈసారి మనం ఛాన్స్ చెప్పొద్దు. ప్రతి మహిళకి చెప్తాను, ఇక్కడ నుంచి పెద్దలకి అందరికీ మనం ధైర్యం మీద ముందుకు రావాలి. మీరు ఎవరు వస్తారు, ఈ దేవుడు ఎవరికి మనకి వస్తారు, మన వైపు ఎదురు చూసాను. 5 సంవత్సరాలకు చూసాను నేను, కానీ ఏ పార్టీ వెనక నేను వెళ్ళదు ఇంతవరకు. కానీ ఘోరం జరుగుతున్నాయి కాబట్టి మంది ప్రతి మహిళకి చెప్తాను, ధైర్యం చేసి ముందడుగేయాలి, మనం ఏంటో చూపించాలి. చాలా ఘోరం జరుగుతున్నవి. ఇప్పుడు నేను చెప్తాను ఉన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో జీడి పిక్కలకు 16,000 రూపాయల మద్దతు ధర కల్పించి ఆర్బీకే ద్వారా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని పలువురు వక్తలు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పెట్రోల్ బంకు దరి దీక్షిత అచల గురు ఆశ్రమంలో జీడి మద్దతు ధర కోసం సదస్సు నిర్వహించారు. సదస్సుకు అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల గౌరవ అధ్యక్షురాలు విమలక్క, జీడి రైతుల సంఘం జిల్లా కన్వీనర్ తెప్పల అజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. జీడిపప్పు రేటును పెరగాలంటే పిక్క రేటు మాత్రం రోజురోజుకి దిగజారడం ఆందోళన కలిగిస్తుందని వారు అన్నారు. జీడి మద్దతు ధరల విషయంలో పూర్తిగా ప్రభుత్వం జీడి పరిశ్రమల యజమానులకే వదిలేయడం వల్ల వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని వారు దుయ్యబట్టారు. శివజ్యోతి, spoorthinews, Palasa.
Please like, share, subscribe our channel.